ఈరోజు మనము ఒక ఆణిముత్యాన్ని నేర్చుకుందాం. మరి వద్దన పద్యమేలా మరి పందికి నివ్వెర గంధమేలా, దుక్కెద్దుకు పంచదారటుకులేలా, నపుంసకుడైన వానికిన్ ముద్దుల గుమ్మయేలా, నెరముక్కరయేలా వితంతురాలికిన్, గ్రద్దకు స్నానమేల నగరావిని పెమ్మయ సింగధీమణి. విన్నారా? వద్దన పద్యమేలా, వద్దంటుంటే పద్యం పాడటం ఎందుకు? అలాగే మరి పందికి నివ్వెర గంధమేలా, పందికి గంధపు పూతలెందుకు? దుక్కెద్దుకు పంచదార అటుకులేలా, ఆ దుక్కే ఎద్దుకు పంచదార అటుకులెందుకు? నపంసకుడైన వానికి ముద్దుగుమ్మ ఎలా, నపంసకుడు అంటే తెలుసు కదా, అటు ఇటు కాని వానికి ముద్దుగుమ్మ బంగారం లాంటి ముద్దుగుమ్మ ఎందుకు? నెర ముక్కరయ్యేలా వితంతురాలికి, మరి వితంతురాలైన ఆమెకి మరి ముక్కున ముక్కర ఎందుకు? అలాగే గ్రద్దకు స్నానం ఎందుకు అని చెప్పి అంటున్నాడు ఈ సింగధీమణి. విన్నారు కదా, మరొకసారి మరి విందామా ఈ పద్యాన్ని? వద్దన పద్యమేలా మరి పందికి నివ్వెర గంధమేలా, దుక్కెద్దుకు పంచదారటుకులేలా, నపుంసకుడైన వానికిన్ ముద్దుల గుమ్మయేలా, నెరముక్కరయేల వితంతురాలికిన్, గ్రద్దకు స్నానమేల నగరావిని పెమ్మయ సింగధీమణి.